చంద్రగిరి నియోజకవర్గం నుంచి పెద్దలు నాని గారు పోటీ చేస్తున్నారు నేను నిన్ననే నామినేషన్ వేసి నా ఆనవాయితీ ప్రకారం వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం నేను బయలుదేరేటప్పుడు పెద్దలు నాని గారితో మాట్లాడి ఇలాగా స్వామి దర్శనానికి వస్తున్నాను సార్ అని చెప్పి అన్నప్పుడు వెళ్ళేటప్పుడు వారి ఇక్కడికి వచ్చి బోన్ చేసి వెళ్ళమని చెప్పి చెప్తే వారి ఎప్పటి నుంచో నాని గారి గురించి నేను వింటున్నా తిరుపతిలో రైతు సదస్సు అప్పుడు ఫస్ట్ టైం నాని గారిని కలిసా ఆ తర్వాత చాలాసార్లు కలిశాను ఇటువంటి మంచి వ్యక్తి ఉన్నత వ్యక్తి ఇక్కడ తిరుపతి చుట్టూ అల్లుకొనున్న చంద్రగిరి నుంచి మరి పోటీ చేస్తాం మరి చంద్రగిరి ఈ ప్రాంతాన్ని అంతా ప్రస్తుతం కొందరు చందనగిరిగా మార్చారు రెడ్ చందనగిరిగా అందరూ సంతోషించాలి అంటే మరి ఇటువంటి గొప్ప వ్యక్తిని ఈసారి తప్పకుండా ఎమ్మెల్యేగా ఎందుకంటే ఎన్నికల్లో నెగ్గాలంటే మనం చూడవలసింది మంచితనం దురదృష్టవశాత్తు కొందరు ధనాన్ని చూస్తున్నారు నాని గారి మంచితనాన్ని చూసి మరి ఇక్కడ చంద్రగిరి ప్రజలు చంద్రబాబు నాయుడు గారి నాకు రాజకీయంగా మరి గత నెల రోజులుగా బేభత్సవైన ఒడిదుడుకులు వచ్చినప్పుడు మరి నన్ను ఎవడైతే నా సీట్ రాకుండా ప్రభావితం చేయగలిగాడో వాడిని వాడి అనుచరుల ముందు కూడా నన్ను తలెత్తుకునేలాగా చేసింది ఇదే చంద్రగిరి నివాసి ఒరిజినల్గా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అటువంటి మహానుభావుడు పుట్టిన ఈ నియోజకవర్గ బాధ్యతలు అన్నీ కూడా మరి నాని గారికి అప్పజెప్పారు అంటే మరి ఆయన ఎంత గొప్ప వ్యక్తి కాకపోతే మరి ఆయన సొంత ప్రదేశాన్ని నాని గారికి ఇస్తారు సో నాని గారిని చంద్రబాబు నాయుడు గారిని ఎటువంటి మెజారిటీతో ఇన్నాళ్ళు కుప్పం ప్రజలు గెలిపించుకుంటున్నారు మరి నాని గారిని కూడా చంద్రగిరి ప్రజలు అంతే ఆదరణతో అంతకు మించిన ఆదరణ అంటే బాగోదు కాబట్టి అని అట్లా అంతే ఆధారంతో నాని గారిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది ఆ భగవంతుడి చల్లని దీవెనలతో నాని గారు అద్భుతమైన విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ దుర్మార్గుడి విషయాన్ని గెలిపోదాం మనం చూసాం ఒక వారం అయిందనుకుంటా విజయవాడ అజిత్ సింగ్ నగర్లో మరి ఆయన అక్కడికి రావటం అదే సమయానికి కరెంట్ తీసేయటం మరి ఎందుకనో ఎప్పుడూ నిటార్గా నుంచునే సెక్యూరిటీ కిందకి మరి అప్పుడు మరీ నెలల బాలుడు కాదు కానీ ఒక పద్నాలుగు సంవత్సరాల బాలుడు ఒక రాయి విసిరాట కంకర్రాయ్ మరి ఆ కంకర్రాయ్ ముందుగా ప్రస్తుతం ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో వెతికి మరి ముఖ్యమంత్రి గారిని లైట్గా గాయపరిచి ఆ తర్వాత మరి అది సెంట్రల్ నియోజకవర్గం అనుకుంటా విజయవాడ ఈ ఎమ్మెల్యే ఎక్కున్నాడు అని చెప్పి వెతికి మళ్ళీ ఎమ్మెల్యే కంట్లో ఏ కంట్లో తగిలిందో ఎమ్మెల్యేకే తెలియదు ఇప్పటికి కూడా ఒకరోజు ఈ కనుక ఒకరోజు ఈ కనుక వేస్తాను అంట ఆయన సో ఎమ్మెల్యే గారి కన్నుకు తగిలి ఆ రాయి ఆ దేవతా రాయి మాయమైపోయింది లేకుండా ఇప్పటికీ ఆ రాయి ఆచూకి దొరకలా హత్య ప్రయత్నం చేశారు అని చెప్పి చెప్పారు ఎందుకంటే హత్యలు చేయడానికి బంధువులు ఎవరో దగ్గరలో లేరు వెళ్ళిపోయారు కాబట్టి ఈయన మీదే మళ్ళీ హత్య ప్రయత్నం ఏదైనా ఆపరేషన్ దుర్వేదన సినిమాలో లాగా స్పాట్లు చూసుకుని కొంచెం సీరియస్గా చేస్తుంటే బాగుండేది మరి చిన్న ఘాటు ఘాటు కూడా కాదు గీత ఆ గీతకి జరిగిన శస్త్రచికిత్స చూసాం ఎంతమంది డాక్టర్లు ఎంతమంది నర్సులు నవ్వుతూ ఫోటోలు దిగారు ఆయన కూడా చిన్న పట్టీతో అంటే ఆల్మోస్ట్ ట్రాన్స్పరెంట్గా ఉండే పట్టీతో బయటకు వచ్చారు రోజు రోజుకి పట్టీ సైజు పెరుగుతుంది మనం చూసాం కంటికి ఎంత పెద్ద చికిత్స చేసినా కూడా రెండు రోజుల్లో అసలు ఏమి ఉంటుందా ఉద్యోగా డ్రాప్ చేసుకోమంటారు అంతే కంటికి గాయమైన రోజంతా బాగానే ఉన్నాడు ఆయన ఆ నెక్స్ట్ డే నుంచి ఎమ్మెల్యే గారు పెద్ద అంటే ఎన్నికల్లో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ అతి దారుణమైన పరాజయానికి దగ్గరలో ఉంది కాబట్టి ఈ సానుభూతి డ్రామాలు ఆడుతున్నారు ఎమ్మెల్యేకి ముందు తెలియదు అనుకుంటా ఈ సానుభూతి డ్రామా నాకు టైట్గా ఉంది ఆయన ఆడుతున్న డ్రామాలో నేను ఎందుకు పాలు పంచుకోకూడదని ఈయన కూడా ఆ డ్రామాలో భాగస్వామిగా యాక్ట్ చేస్తూ ఏదో మనం సరదాగా చెప్పుకోవాలంటే నువ్వు ఎంత యాక్ట్ చేసినా నాగార్జున అవార్డు ఇవ్వడరా అని చెప్పినా కూడా వినకుండా ఈయన యాక్ట్ చేస్తున్నాడు ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన నా మీద హత్య ప్రయత్నం అని ఆయన చెప్పాలని చూశారు కానీ ఇది కోడికత్తిలాగా ఎవరో నమ్మలా ఇది వీగిపోయింది మా గోదావరి జిల్లాలకి గత ఐదు రోజులుగా ఆయన పర్యటిస్తున్నారు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఒక్కడంటే ఒక్కడే మా భీమవరం మీటింగ్కి తొమ్మిది వందల డెబ్భై ఎనిమిది బస్సులు వచ్చినాయి బయటూరుల నుంచి ఆ తొమ్మిది వందల డెబ్భై ఎనిమిది బస్సుల్లో వచ్చిన వాళ్ళతో కలిపి ఆరు నుంచి ఏడు వేల మంది కన్నా ఆ మీటింగ్లో లేరు అంటే బస్సులో బస్సు డ్రైవరు క్లీనర్నే తీస్తే బస్సుకి పది మంది కూడా రాల అంటే బస్సులో పది మంది వచ్చి ఉంటే మా భీమవరం కూడా ఒకటి కూడా వెళ్ళా అని అనుకోవాలి అదే పరిస్థితి మా గోదావరి జిల్లాలో ఇప్పుడు విశాఖపట్నం ఈ అనకాపల్లి భీమిలి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ బస్సు ఒకటే వెళ్తుంది ఎంతమందిని బతిమాలినా కూడా ఎవడో రాట్ల దీన్ని బట్టి స్పష్టంగా అర్థమైంది ఏంటంటే ఒక అతి పెద్ద విజయాన్ని చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి వారు ఈ కూటమికి ఎందుకంటే నాయకత్వం చంద్రబాబు నాయుడు గారే సో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు అనటానికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారి సమావేశాలకి ఒక్కడంటే అంటే తెచ్చుకున్న వాళ్ళు ఉంటారనుకోండి కొద్దిమంది బట్ జనరల్గా ఈ పొలిటికల్ పరిభాషలో చూడాలంటే ఒక్కడంటే ఒక్కడు కూడా రాట్లా సో కాబట్టి రాబోయే రోజుల్లో అప్రతిహత విజయం చంద్రబాబు నాయుడు గారికి కట్టబెడుతున్నారు ఆ విజయంలో నాని గారిని ఇక్కడ చంద్రగిరి ప్రజలందరూ భాగంగా భాగస్వామిగా చేయాలి అనేది ఎందుకంటే విజయం తజ్యం ఆయన విజయం తజ్యం ఈయనకి మెజారిటీ ఈయనకి మెజారిటీ అతిపెద్ద మెజారిటీతో నాని గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఇక్కడి ప్రజలందరి మీద ఉంది కాబట్టి మా మా కోస్తా ఆంధ్రాలో ఉన్న విజయం రాయలసీమలో కూడా రాయలసీమ నివాసి ఈ రాయలసీమలో ఒక మంచివాడు పుట్టాడు ఒక దుర్మార్గుడు పుట్టాడు దుర్మార్గుడిని గతంలో సీమవాసులు ఎన్నుకున్నారు అతని అంత దుర్మార్గుడు ఇప్పుడు అందరికీ అర్థమైంది కాబట్టి ఈసారి తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో ఉన్నారు ప్రజలు మా కోస్తా జనాలకు వచ్చిన పశ్చాత్తాపం ఇక్కడ రాయలసీమ వాసులకు కూడా ఆ పశ్చాత్తాపం కలగాలి అని చెప్పి రేపు నేను యాక్చువల్గా నా గెలుపు గురించి కాదు చంద్రబాబు నాయుడు గారు పెద్ద మెజారిటీతో ముఖ్యమంత్రి కావాలి అని వెంకటేశ్వర సన్నిధిలో నేను కళ్ళు మూసుకున్న వెంటనే అదే కోరాలి అని అనుకున్నా నేను ఇప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో పాటు మా నాని గారు మంచి మెజారిటీతో నెగ్గాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఈ డ్రామాలు ప్రజలందరికీ అర్థమైపోయింది కాబట్టి ఇంకా గత నాలుగు సంవత్సరాలుగా అతను చేస్తున్న డ్రామాలు అతను అమ్ముతున్న లెక్కరు ఎస్పెషల్గా ఇప్పుడు చెప్పుకోవాల్సింది మనం అందరం కూడా ప్రజలందరికీ తెలియజేయవలసింది సరే పది లక్షల కోట్లు అప్పు చేశాడు రెండు లక్షల కోట్లు పనిచేయనంటున్నాడు నిజంగా పనిచేయారా లేదో తెలియదు ఒకవేళ నిజంగా రెండు లక్షల కోట్లు పంచారు అనుకున్నా కూడా కొత్తగా తీసుకొచ్చిన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎవరికి కూడా వాళ్ళ ఆస్తి వాళ్ళ దగ్గర ఉంటుందన్న నమ్మకం లేదు లిటిగేషన్ పెట్టి ఎవరు ఎవడైనా కూడా బలవంతుడైన వాడు జగన్మోహన్ రెడ్డి సన్నిహితుడు సన్నిహితులు కూడా అవకాశం ఎందుకు ఇస్తాడు అతనే తీసుకుంటాడేమో తెలియదు ఏ ప్రాపర్టీకైనా లిటిగేషన్ క్రియేట్ చేసి రెవెన్యూ ఆఫీసర్లు మేనేజ్ చేసి కోర్టులకు వెళ్ళడానికి లేదు ఓన్లీ హైకోర్టుకి వెళ్ళాలి మన జీవితకాలం సరిపోదు సో కాబట్టి ఈ ప్రజల ఆస్తులకి రక్షకుడుగా ఉండవలసిన వాడు ప్రజల ఆస్తుల్ని భక్షించడానికి ఈ చేస్తున్న ఈ ప్రయత్నం అది ఆపాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆ ఓటు హక్కుని ఉపయోగించి ఓటు అనే ఆయుధంతోనే ఈ జగన్మోహన్ రెడ్డి అకృత్యాలకి తె కంటిన్యూస్గా స్క్రీన్ మూసేయడానికి అందరికీ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని దయచేసి ఈ దుర్మార్గుడికి అతను ఎంత దుర్మార్గుడో ప్రత్యక్షంగా నాకు తెలుసు నన్ను రాజద్రోహం కేసు పెట్టి తీసుకెళ్ళి ముందు అతనే కొట్టాలనుకున్నాను నన్ను నా కల్లా గంతలు కట్టి ఇంటికి తీసుకొచ్చేస్తే నేనే కొట్టేస్తానని చెప్తే ఆ పోలీస్ అధికారి ఎంతు సార్ నేను కొట్టి మీకు చూపిస్తాను కదా అని చెప్పి అదంతా ఆ వీడియోలో కూడా చూపెట్టడం జరిగింది తర్వాత నాకు పోలీస్ వారి ద్వారానే నాకు అందిన సమాచారం ఫినిషింగ్ ఆఫ్ అని చెప్పి చెప్పాడు చివరిలో అంటే చంపేమని చంపేమని చెప్తే ఒక ఎంపీని చంపేస్తే లేనిపోని కేసు ఆ పోలీసుల మీద పడుతుందని చెప్పి వాళ్ళు చంపడానికి భయపడి చచ్చేలా కొట్టి అంత అరికాల మీద వదిలేశారు అప్పటికే నాకు నాలుగు నెలలు అయింది హార్ట్ సర్జరీ అయ్యి పోతాననుకున్నారు వెంకటేశ్వర స్వామి దయతో అది కూడా నా పుట్టినరోజు నాడు నేను అనుకున్నా ఒక స్టేజ్లో బరే నీ పుట్టినరోజు నువ్వు చచ్చిన రోజు ఒకటే అయిందని నేను బతికా ఇప్పుడు వాడిని ఓడించడానికే నేను బతికా వాడిని ఓడించే వరకు నిద్రాహారాలు కోర్స్ ఆహారం తినకపోతే ఇంత లావుగా ఉండవు అనుకోండి బట్ జనరల్గా చెప్తున్నా ఆహార నిశలు అతని ఓటమి ఎందుకు అంటే నా వ్యక్తిగత కక్ష క కక్ష కోసం కాదు ఒక ఎంపీనే ఇంత దారుణంగా ఎలిమినేట్ చేయి చంపేయి అన్నాడంటే ఇటువంటి దుర్ దుర్మార్గుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకి ఎంత అరిష్టం జరుగుతుంది అనేదాన్ని పది మందికి చెప్పి ఒక దుర్మార్గుణ్ణి పదవీచ్యుతుణ్ణి చేసి మరి ఒక ఉచ్చులో పడి తప్పు చేసిన ప్రజలు మళ్ళీ ఈ అస్తవ్యస్తం అయిపోయిన ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కానీ సామాజిక వ్యవస్థ కానీ విద్యా వ్యవస్థ కానీ అన్ని రకాలుగా కూడా అధోగతి పాలైన ఈ వ్యవస్థని సరి చేయగలిగిన ఒకే ఒక్కడు చంద్రబాబు నాయుడు అటువంటి మహానుభావుడికి నాని గారు కానీ మేమందరం కూడా సైనికుల్లాగా ఉండి మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవటంలో ఆయన మార్గదర్శకత్వంలో మేమందరం కూడా కలిసి పనిచేసి మళ్ళీ ఇటుకిటుగా పేర్చుకొని కట్టుకోవాల్సిన అవసరం ఉంది అది చేయగలిగిన సమర్థుడైనా మొన్న డెబ్బై నాలుగో పుట్టినరోజు నుంచి డెబ్బై నాలుగో సంవత్సరం నుంచి డెబ్భై ఐదో సంవత్సరానికి వచ్చారు వచ్చిన తర్వాత ఎవరైనా సాధారణంగా అరవై ఏళ్ళకే రిటైర్ అవుతారు ఈయన డెబ్భై ఐదో ఏటా తీసుకున్న నిర్ణయం ఏంటంటే రోజుకు రెండే మీటింగులు చేస్తున్నాను ఇక నుంచి మూడు మీటింగులు చేస్తానని చెప్పి ఆయన మూడు మీటింగులు ఈ మండు టెండల్లో ఐదు నిమిషాలు మనం ఇక్కడ ఉంటే చెమట్లు ఎలా ఉన్నాయి ఆయన ఎండ కూడా లెక్క చేయకుండా ఆయన ఆ వయసులో రోజుకి ఒక రోడ్ షో చేసి ఒక రోజు రెస్ట్ తీసుకునేవాడు కుర్రోడా రోజుకి మూడు మీటింగులు పెట్టి వ్యక్తి అని చెప్పి అతను మాట్లాడుతున్నాడు ఎవరు కుర్రవాడు ఎవరు ముసలి వాళ్ళు అనేది ఇతర మీటింగు ఆయన మీటింగు చూస్తున్న ప్రజలకు కూడా చాలా స్పష్టంగా అర్థమైంది ఏజీ సోన్లీయ నెంబర్ ఈ వయసులో కూడా అవిశ్రాంతంగా ప్రజల కోసం ఉంది ఆయన జీవితం వడ్డించిస్తారు ఇప్పుడు హ్యాపీగా ఉండొచ్చు మనవడితో ఆడుకుంటూ ఉండొచ్చు అయినప్పటికీ కూడా నా నాలుగు కోట్ల మంది అంటే ఓటర్లు నాలుగు కోట్లు ఐదు కోట్ల మంది ప్రజలు ఐదు కోట్ల మంది ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఆయన ఇతని బాధ వదలాలి అంటే కొన్ని పొత్తులు రాజకీయంగా ఇబ్బంది అయినప్పటికీ కూడా ఆయన పొత్తులతో ముందుకెళ్ళి రాష్ట్ర ప్రజలకి మంచి జరగాలని చెప్పి ఆయన చేస్తున్నారు ఆయన శ్రమ ఖచ్చితంగా ఫలిస్తుంది రాయలసీమలో ప్రజలు మా ప్రజలు ముందు బాగా మేల్కొన్నారు రాయలసీమ ప్రజల్ని కొంత జాగృతి చేయాలంటే మీడియా సహకారం కూడా అవసరం మెజారిటీ మీడియా అర్థం చేసుకున్నారు రెండు మూడు బ్లూ ఛానల్స్ తప్ప బ్లూ ఛానల్స్ పేర్లు అనవసరం వాళ్ళు కూడా సద్బుద్ధి ఇరవై రోజుల్లో భగవంతుడు రెండు మూడు బ్లూ ఛానల్స్కి ఇవ్వాలని సాక్షి తప్ప ప్రజలకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ తప్పులన్నీ చెప్పి చంద్రబాబు నాయుడు గారి కూటమిని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని బాగు చేసుకోవాలని నన్ను తలెత్తుకునేలా చేసిన చంద్రబాబు నాయుడు గారికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ జై చంద్రబాబు నాయుడు గారు జై పవన్ కళ్యాణ్ విజయ సారీ సిఎస్ వేయలేదు ఇంకా అంటే యాక్చువల్గా టీజీపీని తీసేయడానికి ఎటువంటి కంప్లైంట్ అక్కర్లా ఒక ఇన్ఛార్జ్ డీజీపీగా ఉన్న వ్యక్తి ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఆ పదవికి ఆయన అనర్హుడు ఇది నేను ఎప్పుడో రెండు నెలల క్రితమే నేను ఈ కంప్లైంట్ ఇచ్చినప్పుడు నువ్వు ఈ కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు ఈ లోపు ఫుల్ టైం వాళ్ళు అపాయింట్ చేయకపోతే ఆటోమేటిక్గా మేమే తీసేస్తామని చెప్పి ఎన్నికల కమిషన్లో నాకు చెప్పారు మరి అయినప్పటికీ కూడా ఏముంది ఊరికే తొమ్మిది మంది ఎస్పీలు తీసేస్తే అతనికంటే గనులు మళ్ళీ వేశారని చెప్పి చూసాం ప్రముఖ దినపత్రికలో ఆ దినపత్రికే వార్నింగ్ ఇచ్చారు చీఫ్ సెక్రటరీ గారు సో ఇప్పుడు దాకా వెంకట్రామరెడ్డిని తీసేసో ఏది ఉద్యోగస్తుల సంఘం ఏమొద్దండి వెంకటరామరెడ్డిని తీసేస్తే వాటి వలన ఉపయోగం లేదు ప్రజల ప్రాణాలని లాస్ట్ మంత్ ఒకటో తారీఖు వాలంటీర్లని ఇవ్వద్దని చెప్పి సరే కోర్టు చెప్పిన మాట వాస్తవం బట్ ఏమని చెప్పింది సెకంటే స్టాఫ్ని వాడొద్దని చెప్పలేదుగా లక్ష ఇరవై ఐదు వేల మంది సెకంటే స్టాఫ్ ఉన్నారు సరే వృద్ధులకు ఎలాగో ఇంటికెళ్ళిస్తున్నారు అంటే బాగా కొంచెం అంగవైకల్యం ఉన్నవారికి ఒక యాభై లక్షలు పింఛన్లు ఇవ్వాలి లక్ష పాతిక వేల మంది సెక్రటరీ స్టాఫ్ ఉన్నారు చెప్పాలి అంటే వాళ్ళకి కొద్దిగా పని ఉందేమో తప్ప పెద్దగా పని లేదు వాళ్ళ నా రెండు రోజులు రోజుకి ఒక వ్యక్తి ఇరవై ఐదు మందికి ఇవ్వలేడండి ఇంటికి వెళ్ళి పింఛను కావాలని చెప్పి కొంతమంది ఎండకి కాస్త కోస్తా దెబ్బతింటే మరి తీసుకెళ్ళి కూడా లేపేశారేమో అని నా డౌట్ పైగా ఏంటి ఈ ఒలింపిక్స్ జరిగేటప్పుడు గోల్డ్ మెడల్ కొడితే ఇది స్వర్ణం కొట్టాడు అంటే ఆ ఊరిలో ఒకటి చచ్చిపోయాడు ఈ ఊర్లో ఒకటి చచ్చిపోయాడు అని చెప్పి చాలా ఆనందంగా సరే మామూలుగా శవాన్ని చూసినప్పుడు నవ్వుతాడైనా పెళ్ళిళ్ళకి వస్తే ఏడుస్తాడు అదే టైప్లో అసలు ఆడు చచ్చిపోయాడు ఈడు చచ్చిపోయాడు చంద్రన్నకే ఈ ఇతను బలి అతని బలి అని చాలా దారుణంగా రాశారు అటువంటి హింసని ముఖ్యమంత్రి అతను అంటే చావులను ఆనందిస్తాడు కాబట్టి ఓకే అదేదో స్పైడర్ అనే సినిమాలో విలన్ క్యారెక్టర్ కానీ చీఫ్ సెక్రటరీ గారు బాధ్యత వహించాలి అయినప్పటికీ కూడా ఆయన బాధ్యత వహించాల ఇంకా ఆయన్ని స్టేట్ ఎలక్షన్ కమిషన్ రికమెండేషన్ కూడా ఇచ్చినట్టుగా మనం చూసాం చర్యలు తీసుకోమని ఇంకా చర్యలు తీసుకోనప్పుడు కొంచెం ప్రజల్లో అసహనం కలుగుతున్న మాట వాస్తవం మరి డెఫినెట్గా రానున్న అంటే ఐదు రోజుల నుంచి ఇదే డైలాగ్ చెప్తున్నాను నాకు చిరాగ్గానే ఉంది బట్ రానున్న ఇరవై నాలుగు గంటల్లో డెఫినెట్గా పెద్ద తలకాయలు మూడు నాలుగులో ఒకళ్ళైనా సరే తప్పిస్తారని నా కోరిక ఇప్పుడు ఇందాక రెండు కోరికలు చెప్పాను కదా ఇప్పుడు గుర్తొచ్చింది స్వామివారి నా కోరిక కూడా కోరుకుంటా కనీసం ముందు ఒకరిని తీసేస్తే ఆ తర్వాత రెండు మూడు రోజుల్లో ఇంక ముగ్గురు కూడా తొలగించబడతారు ఒక శక్తి అడ్డుకుంటుంది కానీ మీడియా ముందు ఆ శక్తి ఎవరో మాట్లాడకూడదు సో కాబట్టి నేను మాట్లాడను ఒక శక్తి అడ్డుకుంటుంది ఆ శక్తి కూడా మిగిలిన వారితో పాటు వెళ్ళిపోయే అవకాశం ఉంది అన్నది వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం ధైర్యంగా లేదు నాని గారి విజయోత్సవానికి వచ్చినప్పుడైనా మాట్లాడుకుందాం ఇందుకు ఈలో పుష్కుని చెప్పేస్తాను నేను అయిన తర్వాత లేదంటే అప్పుడు దాకా ఆగుతా ఇంకేమన్నా ప్రశ్నలు ఉంటే అడగండి జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్క టైమ్స్ నవ్ అనే సంస్థకి ఎనిమిదిన్నర కోట్లు ఒక సంవత్సరానికి ఆయన బ్రాండ్ ఇమేజ్ కోసం ఇచ్చారు వాళ్ళ బ్రాండ్ ఇమేజ్ నిలబడాలి అంటే వాళ్ళు మెయింటైన్ చేయాలి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు నూట డెబ్బై మూడు నుంచి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలు వాళ్ళకి ఇచ్చింది ఏంటంటే ఎన్ని ఎంపీలో ఎన్ని ఎమ్మెల్యేలో తెలుసుకున్నారు వాళ్ళు వాళ్ళ సర్వే లేదు బంధాలు ఒకటి రెండు ఎమ్మెల్యేలు ఒకటి రెండు ఎంపీలు తగ్గించి వాళ్ళు చెప్తున్నారు బట్ ఏ సర్వే తీసుకున్నా ఆ టైమ్స్ నువ్వు సర్వే తప్ప అన్ని సర్వేలు కూడా వైసీపీ ప్రభుత్వం పోతుందనే ఉన్నాయి అందులో ఎటువంటి సందేహం లేదు టైమ్స్ తప్పితే ఇంకే సర్వే ఉందో చెప్పండి ఆడే ఆడేస్తూ ఉంటాడు మూడు నెలలకు ఒకసారి బట్ ఇండియా టుడే తీసుకున్నా ఇంక తీసుకున్నా కూడా సర్వేలు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉంది ముఖ్యంగా గత పది రోజులుగా బాగా మా నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు విపరీతమైన గాలి అయితే వేస్తుంది ఆ గాలి ప్రభావం ఏబీనా ఒక కడపకి కొంత మినహాయింపు ఉంటే ఉండొచ్చు మరి గుర్రె కషాయాన్ని నమ్ముతుంది మరి ఆ కడప వాళ్ళు ఇంకా కషాయం నమ్ముతున్నారేమో నాకు తెలియదు మార్పు వచ్చిందేమో బట్ చిత్తూరు జిల్లాలో అయితే ఆ మార్పు స్పష్టంగా ఉంది అంతవరకు చెప్పగలను అతిపెద్ద విజయం జగన్ చంద్రబాబు నాయుడు గారు అందుకుంటున్నారు పెద్ద పరాభవం ఉంటుంది మొన్ననే మరి సిద్ధార్థనాథ్ సింగ్ అని భారతీయ జనతా పార్టీ కో కన్వీనర్ జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళొచ్చు అని కూడా మరి ఆయన మాట మాట్లాడారు అదే మాట రేపు బాగా పెద్దవాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీలో సమావేశాలకి వస్తారని చెప్పి మాకు అందిన సమాచారం మరి ఆ సమావేశంలో మరి కొన్ని విషయాలు ఇటువంటి విషయాలు చెప్తే కడపలో కూడా మా ఏరియాలో వచ్చిన మార్పు అక్కడ కూడా వస్తుంది అక్కడికి ఆయన సొంత సోదరి చంపబడ్డ చిన్నాన్నగారి గారి అమ్మాయి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు ఏ రకంగా వివేకానంద రెడ్డి గారు హత్య చేయబడ్డారు ఇదంతా కూడా సిబిఐ ఛార్జ్షీట్లో ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారు అక్కడ వారికి కూడా డెఫినెట్గా మార్పు వారి సమావేశాల వలన వస్తుంది డెఫినెట్గా రాబోయే రోజుల్లో కడపతో సహా మార్పు అయితే వచ్చేసింది రాయలసీమలో చిత్తూరు అనంతపూర్లో కూడా బాగా మార్పు వచ్చింది ఇంకో రెండు జిల్లాల్లో ప్రజలు కొద్దిగా మారాల్సిన అవసరం ఉంది వారు కూడా ఇరవై రోజులు పద్దెనిమిది రోజులు సమయం ఉంది కాబట్టి వారిలో కూడా చైతన్యం వస్తుందని न भाव